హత్యలు జరిగి ముప్ప ఆరు హత్యలు నేషనల్ మీడియా అడిగిన తర్వాత ఢిల్లీలో కూర్చు ఢిల్లీలో ఉన్నప్పుడు ఆ ముప్పై ఆరుకు సంబంధించిన లిస్ట్ ఇవ్వండి అని చెప్పి అక్కడ మీడియా వాళ్ళు అడిగితే ప్రశ్నకి దాటేస్తారు సార్ ఆన్సర్ చేయకుండా పక్కన పక్కకి వెళ్ళిపోయారు ఏవేనంటే ఏవేనంటే రెడ్ బుక్ చూపిస్తారు విషయం ఏంటంటే ముప్పై ఆరు ముప్పై ఆరు కేసులు ఉన్నాయని చెప్పి ముప్పై ఆరు కేసులు ఒకటే కదా అధ్యక్ష ఇందాక గౌరవ సభ్యులు చెప్పినట్టుగా సుమారుగా ఒక ఐదు వందల పైగా దాడులు జరిగినాయి వెయ్యికి పైగా ఆస్తులను ధ్వంసం చేశారు అని చెప్పి ఫిగర్లతో సైతం ఇన్ని రకాలుగా ఆయన మాట్లాడిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఆయనకు ఒక్కొక్కసారి అధ్యక్ష ఆయన ఆలోచన ఎలా ఉంటుందంటే పాత ఆయన చేసినవన్నీ ఇప్పుడు జరిగినాయి అన్న అపోహలో ఉన్నారో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు అధ్యక్ష నేను చాలా క్లియర్గా నిన్న హౌస్ లోని క్వశ్చన్ అవర్ లో ఇదే క్వశ్చన్ ఒక అసెంబ్లీలో సభ్యులు అడిగినప్పుడు ఇదే క్వశ్చన్కి సమాధానం చెప్పాను ఈ రోజు ఇక్కడ సమాధానం చెప్పడానికి నేను రెడీగా ఇక్కడికి ఉన్నాను నిన్న కూడా వైట్ పేపర్ రిలీజ్ లో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అక్కడ అసెంబ్లీలోని ఇక్కడ కౌన్సిల్ నేను కూడా క్లియర్ గా మాట్లాడున్నాం నేనేమంటానండి అధ్యక్ష చాలా క్లియర్ చాలా క్లియర్ గా ముప్పై ఆరు హత్యలు అని చెప్పి చెప్తున్నారు కదా గవర్నర్ గారికి మీరు ముప్పై ఒకటేనే రాశారు అనుకోండి పోనీ ముప్పై ఒకటే దాని మీద మేము ఆగుతాం ఆ ముప్పై ఒక్క మంది ఎవరున్నారు ఏ ప్లేస్ లో ఎవరు చంపారు కొన్ని ఎవరు చచ్చిపోయారు మీ నాయకులు ఒకసారి మాకు లిస్ట్ ఇవ్వండి అవి రాజకీయ హత్యలు అని మాట్లాడుతున్నారు కదా ఆ లిస్ట్ ఇవ్వండి మేము దాని మీద చర్యలు తీసుకుంటామని చెప్పి స్ట్రైట్ అవే హోమ్ డిపార్ట్మెంట్ తరఫున నేను అక్కడ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ తరఫున మేమందరం సిద్ధంగా ఉన్నామంటే ఈ రోజుకి ఎందుకు అధ్యక్ష నేమ్స్ ఇవ్వలేకపోతున్నారు ఎక్కడ దాడులు జరిగినాయి అని చెప్తే ఎందుకు అధ్యక్ష ఆ దాడులు జరిగిన ప్లేస్ చెప్పనండి ఒకవేళ మా దృష్టికి రాలేదేమో మా పోలీస్ డిపార్ట్మెంట్ దృష్టికి రాలేదేమో ఒకసారి మీ దృష్టిలో ఉంటే చూపించండి ఒకసారి మేము చర్యలు తీసుకుంటాం అంటే ఈ రోజుకి కూడా అది లేకుండా పైగా రాజకీయంగా మా మీద దాడులు చేశారు ఏం దాడులు అధ్యక్ష ఈ రోజు ఒక విషయం అధ్యక్ష ఇక్కడ మేమందరం ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు మంత్రులు ఇక్కడ అందరూ కూడా మంత్రులు ఉన్నారు అధ్యక్ష ఎమ్మెల్సీలు ఉన్నారు అధ్యక్ష ఒక్కసారి లాస్ట్ ఐదు సంవత్సరాల్లో ఒక్క కేసు కూడా లేకుండా ఎమ్మెల్యేని కాని ఎమ్మెల్సీని కానీ మంత్రిని కానీ చూపించమన్నారు అధ్యక్ష ఈ రోజు నేను అడిగితే ఒకసారి ఎంతమంది మీద ఉన్నాయంటే మేము చేతులు ఎత్తాం అధ్యక్ష ఒక్కసారి ఎవరైనా చేతురెత్త పరిస్థితి ఏదైనా ఉందండి ఎవరి మీద కేసులు ఉన్నాయా కేసులు ఉన్న ఒకసారి ఛాన్స్ రాజ్ చేసుకుంటే ఇంక్లూడింగ్ మీ నా మీద ఇరవై మూడు కేసులు లోకేష్ గారి మీద ఒక ఇరవై మూడు కేసులు ఇరవై మూడు కేసులు అందరి మీద మినిమం ప్లస్ టెన్ ప్లస్ అధ్యక్ష అంటే ఇన్ని కేసులు మా మీద పెట్టి పెట్టి రోజు మేము ఏదో వాళ్ళ మీద కేసులు పెట్టామని చెప్పి తిరిగి మా మీద క్వశ్చన్ చేయడం అధ్యక్ష మీ మీద కూడా ఉన్నాయా సార్ కేసులు వాళ్ళ మీద కూడా ఉన్నాయి అధ్యక్ష అంటే ఓవరాల్గా ఇక్కడ కూర్చు ఇక్కడ కూర్చు మేడం గారు కూడా ఒకసారి ప్రతిపక్షంలోకి అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో అటువైపు పిలితే ఆటోమేటిక్ వస్తాయి అధ్యక్ష ఇంకా అటువంటి అదే అధ్యక్ష ఓ పని చేస్తాను అధ్యక్ష ఇంకొకటి మా సభ్యులు కూడా సలహా ఇచ్చారు ఈరోజు ఎక్కడ ఫీల్డ్ విజిట్కి వెళ్దాం అధ్యక్ష ఎక్కడ ఏం జరిగినాయి అన్న దానికి పులి ఎమ్మెల్యేగానే రమ్మనండి ఫీల్డ్ విజిట్ కూడా మేము వెళ్తాం అంటే ఓవరాల్ గా చెప్పాలంటే ఇన్ని ఇన్ని హత్యలు జరుగుతు జరిగిపోయి అని చెప్పి ఒక రాష్ట్ర రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీయడానికి అధ్యక్ష ఇదంతా కాజ్ ఏంటంటే లాస్ట్ ఐదు సంవత్సరాల్లో అతని పరిశ్రమలు తెచ్చుకోలేకపోయాడు పెట్టుబడులు తెచ్చుకోలేకపోయాడు రాష్ట్రాన్ని అభివృద్ధి పనులు ముందుకు తీసుకెళ్లలేకపోయాడు కేవలం దోపిడీకి దారుణాలకి అవినీతికి అడ్డాగా మార్చాడు ఈ రోజు మళ్ళీ ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి వస్తే గనక ఈ రాష్ట్రానికి మంచి జరిగిపోతుందని అతి భయంతో ఈ రోజు రాష్ట్రం మీద బురద చల్లడానికి రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీయడానికి ఈ రోజు పర్టికులర్ గా ఈ రకమైన ఆరోపణలు చేయటం అన్నది నిజంగా చాలా బాధాకరం అధ్యక్ష దీని మీద కౌన్సిల్ కూడా నేను చెప్తున్నాను అధ్యక్ష కౌన్సిల్ లో కూడా దీని మీద ఒకసారి మీరు కూడా చర్యలు తీసుకోవాలి అధ్యక్ష ఎందుకంటే గవర్నమెంట్ మీద ఇటువంటి ఆరోపణలు ఒక ఎమ్మెల్యే చేయటం అన్నది ఎంతవరకు సమంజసం దానికి ఇక్కడ ఉన్న ఎందుకు మీరు అడగవచ్చు ఎమ్మెల్యే విషయం ఇక్కడ ఎమ్మెల్సీల దగ్గర మీరు కౌన్సిల్ ఎందుకు అడుగుతున్నారని దానికి అధ్యక్షత వహించిన పులివెందులు ఎమ్మెల్యే కనకాతల వత్తాస్ గా ఇంతమంది ఎమ్మెల్సీలందరూ కూడా ఆబ్సెంట్ అయి వెళ్లారు అధ్యక్ష అక్కడ దానికి వత్తాస్ పలికారు అధ్యక్ష సో వీళ్ళు కూడా దానికి యాక్సెప్ట్ చేసినట్టే డెఫినెట్ గా దాని మీద మనందరం కూడా చర్యలు తీసుకోవాలి అధ్యక్ష ఒక విషయం చెప్పాలి అధ్యక్ష ఇప్పుడు విషయం ఏంటంటే గులివింద మచ్చ కనిపించదంట ఈయమో అధికారంలో ఉన్న మొదట అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి కూడా కోల్చడాలు దారుణాలు హత్యలు ఆత్మహత్యలు చేసుకోవడానికి ప్రేరేపించడం ఇవన్నీ జరిగినాయి అధ్యక్ష ఒకటే అధ్యక్ష చెప్తున్నాను ఈ రోజు వరకు గవర్నమెంట్ కట్టుబడి ఉంది వినుకొండలో హత్య జరిగింది రెండు వర్గాల మధ్యలో హత్య జరిగినాయి చంపుకోవడం అనేది నిజంగా చాలా పొరపాటు వెంటనే ఇమీడియట్ గా మేము ఎవరైతే నిందితున్నారో వాళ్ళని పట్టుకున్నామే ఎక్కడైతే అబ్యూజెస్ ఎక్కడైతే జరుగుతున్నాయో ఆ చిన్నపిల్లల మీద ఎక్కడైతే అత్యాచారాలు జరుగుతున్నాయో ఎక్కడైనా ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నా వెంటనే ఇమీడియట్ గా ఈ రోజుకి కూడా రిమాండ్ లో ఉన్నారే ప్రతి ఒక్కరు కూడా రిమాండ్ లో ఉన్నారే మేము ఎవరిని ఉదాసీనంగా వదిలేదే మీకు ఎగ్జాంపుల్ చెప్తాను అధ్యక్ష ఇక్కడే గంజాయి మత్తులో తాడేపల్లి ఇంటికి పులివేంద్ర ఎమ్మెల్యే గారి ఇంటికి అతి దగ్గరలో ఒక గ్యాంగ్ రేప్ జరిగితే ఈ రోజుకి కూడా వెంకటరెడ్డి అనే వ్యక్తిని ఈ రోజుకి కూడా పట్టుకోలేకపోయారు అధ్యక్ష దిశ పోలీస్ స్టేషన్ ఎదురుగా దిశ పోలీస్ స్టేషన్ ఓపెనింగ్ రోజే సార్ చెప్పాలి సార్ ఎందుకంటే జరగకుండా చూడండి సార్ సార్ పట్టుకోవడం కాదు జరగడం చూడండి సార్ నేను చెప్పేది లాస్ట్ జరుగు చెప్తున్నాను సార్ జరగవండి చూడండి జరగకుండా పట్టుకుందాం అంటే అలా జరుగుతా ఉంటే పట్టుకుంటే కాదు కదా మీరు అనేది కరెక్ట్ మీరు చూడండి మీరు అన్నది కరెక్ట్ అయ్యేక్ష ఇప్పుడు విషయం ఏంటంటే ఒక నిమిషం ఒక నిమిషం సార్ నేను పట్టుకోకుండా చూడటానికి పోలీసులు బలోపేతం చేయవును చూడటం కాదు అదే పట్టుకోకుండా చూడటం కాదు జరగకుండా చూడడానికి జరక్కుండా చూడ్డానికి పోలీసులు బలోపేతం చేయాలి సార్ పోలీసులు బలోపేతం చేయడానికి ఈరోజు పరిస్థితి వ్యవస్థ ఎలా ఉన్నాయి సార్ ఈరోజు పోలీసులకి కనీసం మినిమం ఫెసిలిటీస్ అయినా మనం ఐదు సంవత్సరాలు ఇవ్వగలిగారా ఏ రకంగా పట్టుకుంటారు సార్ పోలీసులు మాత్రం ఈరోజు ఇప్పుడు విషయం ఏంటంటే ఎందుకు ఇవ్వాలని చెప్తున్నాను అధ్యక్ష మాట్లాడితే రాష్ట్ర ప్రదేశం దెబ్బతీయడానికి రాష్ట్రంలో ఎక్కడ ధర్నా పెట్టకుండా ఏకంగా ఢిల్లీలో కూర్చొని తప్పుడు సమాచారం అక్కడ ఉన్న వాళ్ళ మీడియాకి అక్కడ అక్కడున్న పెద్దలకి ఢిల్లీ పెద్దలకి ఇవ్వటానికి ఈ ప్రయత్నం అంతా మానుకోవాలి ఏదైనా ఉంటే చర్చకి రండి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఇక్కడ ఉన్న ఎమ్మెల్సీలను కూడా మళ్ళీ అడుగుతున్నా మళ్ళీ రండి ఒకసారి వచ్చిన తర్వాత చర్చకి రండి డెఫినెట్గా మేము వాళ్ళతో చర్చకి కూర్చుంటాం వాస్తవాలను ప్రజలకు తెలియజెప్దామని మీ ద్వారా తెలియజెప్పుకుంటున్నాను అధ్యక్ష ప్రభాబు దాట వేశారు అధ్యక్ష మా సభ్యుడు ట్రెండింగ్ న్యూస్ అయినటువంటి ఎన్ఆర్ఐ మదన్ మోహన్ ప్రింట్ అండ్ లేదు చాలా జరుగుతాయి అన్ని ఇక్కడ సభలో కాదు సభకు సంబంధించిన నాయుడు గారు నన్న దానికి ఎందుకు చెప్తారు ఇప్పుడు ఒక విషయం అండి నానా అది దానికి సంబంధం లేదండి సభకు సంబంధం లేని విషయం అది ఎందుకంటే సాక్షాత్ ఈ సభకు సంబంధం లేని విషయం బయట కంప్లైంట్ ఇచ్చుకోమనంటే పోలీసు ఎంక్వైరీ చేస్తారు తప్ప సభకు సంబంధం లేదు పొంగనూరు సరే పొంగనూరు విషయంలో మొన్న జరిగిన అంటే పరస్పర దాడుల విషయంలో అధ్యక్ష కేసులు అయితే కట్టడం జరిగింది యాక్చువల్ గా ఏంటంటే వాళ్ళే దాడి చేసి తిరిగి టీడీపీ వాళ్ళే దాడి చేశారన్నట్టు క్రియేషన్ అయితే జరిగింది అధ్యక్ష బి ఇద్దరు ఇరు వర్గాల వాళ్ళు కూడా డబ్బులు తిన్నారు ఇరు వర్గాల మీద కూడా కేసులు కట్టడం జరిగింది అధ్యక్ష ఇందాక సభలో మన చెప్పినట్టు పాపం విజయరాజు విజయసాయి రెడ్డికి మన శాంతి లేదు శాంతికి భద్రత లేకుండా అయిపోయింది అధ్యక్ష మొన్నటి వరకు వేరే విషయం బట్ అధ్యక్ష సభకు సంబంధమైన వ్యక్తుల గురించి మీరు కామెంట్ చేయడం కరెక్ట్ కదా ఆ క్వశ్చన్ వచ్చింది సార్ సంబంధం లేని విషయం ఈ సభకు సంబంధం దగ్గరికి వచ్చాడు సార్ అది రికార్డు తీయండి అది క్వశ్చన్ నెంబర్ వన్ త్రీ ఫోర్ సెవెన్ ఎయిట్ మినిస్టర్ ఫర్ హోమ్ సభ్యులు గంజాయి ఇతర మాదక అక్రమ రవాణా విక్రయాలపై నమోదైన కేసులు వివరాలు సంవత్సరాల వరకు అడిగారు అధ్యక్ష ఇక్కడ ఫస్ట్ ప్రశ్నకి సమాధానం అధ్యక్ష కేసెస్ అయితే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కేసెస్ అయితే నాలుగు వేల ముప్పై ఎనిమిది కేసులు క్వాంటిటీ ఆఫ్ గంజా మూడు లక్షల అరవై నాలుగు వేల ఎనభై రెండు కేజెస్ అధ్యక్ష అదేవిధంగా హాస్య ఛాయిలు అయితే లేదు అధ్యక్ష రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చూసుకుంటే అధ్యక్ష కేసెస్ ఎనిమిది వేల ఐదు వందల పదిహేడు కేసెస్ నమోదైన అధ్యక్ష అంటే ఇంచుమించుగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు పోల్చుకుంటే అధ్యక్ష డబుల్ అయిన అధ్యక్ష అదే విధంగా క్వాంటిటీ ఆఫ్ గాంజా గాంజాకాడ్ పట్టుకోవడం కూడా ఆరు లక్షల ఇరవై నాలుగు వేల రెండు వందల డెబ్బై నాలుగు కేసులో పట్టుకోవడం జరిగింది అధ్యక్ష ఇప్పుడు కొంచెం ట్రెండ్ మారి అప్పుడంతా ఓన్లీ గాంజాయ్ వాడేవారు ఆ గాంజాయి నుంచి వచ్చే హాషిష్ ఆయిల్ అని చెప్పి ఆయిల్ను కూడా ఇంచుమించుగా మూడు వందల ఒక కేజీ ఆయిల్ను కూడా పట్టుకోవడం జరిగింది అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష డ్రగ్స్కి సంబంధించి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నూట ఎనిమిది కేసులు నమోదు చేయడం జరిగింది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో విపరీతంగా డ్రగ్స్ ఉన్నా కూడా కేసులు అయితే నమోదు కాలేదు అధ్యక్ష అది ఎందుకు అన్నది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర కూడా తర్వాత వివరణ తీసుకోవాలి అధ్యక్ష నేను ఎందుకంటే నూట ఆరు కేసులే చూపిస్తున్నారు బయట మాత్రం డ్రగ్స్ హబ్గా ఆంధ్రప్రదేశ్ని మార్చేశారు అని చెప్పి బయట కూడా మన అందరికీ కూడా విత్ ప్రూఫ్స్ ఉన్నాయి అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష పర్సన్స్ ఇన్వాల్వ్డ్ అంటే ఇంతమందిని అరెస్ట్ చేశారనే విషయంలో అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అయితే అరెస్టెడ్ పన్నెండు వేల ఆరు వందల తొంభై ఆరు మంది అరెస్ట్ అయ్యారు ఎబ్స్కాండ్ అయితే పన్నెండు వందల ఎనిమిది మంది టోటల్ పద్నాలుగు వందల పద్నాలుగు వేల నూట పదహారు అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధ్యక్ష అరెస్టెడ్ అయితే ఇరవై రెండు వేల రెండు వందల తొంభై మూడు ఎబ్స్కాండ్ మూడు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు టోటల్ పర్సన్స్ ఇన్వాల్వ్డ్ అన్నది ఇరవై ఆరు వేల నూట అరవై ఏడు అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష వీటికి సంబంధించి చర్యలను కూడా ఈ రోజు గవర్నమెంట్ తరఫున నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయడం కాని అదే విధంగా అంత వాళ్ళకి ఆల్టర్నేటివ్ క్రాప్ ఇవ్వటం కానీ సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్స్ అండ్ ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్స్ ద్వారా ఎక్కడైతే వీళ్ళందరూ కూడా అంటే ఒక చైన్ సిస్టమ్ ఉంటుంది అధ్యక్ష గాంజాలోని ఎవరైతే ఎవరు సోర్స్ ఎవరు పండిస్తున్నారు దాన్ని ఎవరు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు ఎవరు వినియోగిస్తున్నారు ఈ ట్రా ఈ చైన్ ని కూడా బ్రేక్ చేయడానికి చైన్ ని డాట్స్ నుంచి కనెక్ట్ చేసి సైంటిఫిక్ మెథడ్లో వాళ్ళందరి మీద కూడా నిఘా ఏర్పాటు చేయడానికి కూడా ఇప్పుడు సమాయత్తం అవుతున్నాం ఈ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ కూడా ఇమీడియట్గా ఏర్పాటు చేసుకోవడానికి ఒక సబ్ కమిటీని కూడా మన కేబినెట్లో పెట్టుకోవడం అదే సబ్ కమిటీ మొన్న రీసెంట్గా కూర్చొని ఒక నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ తో పాటు ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ప్రతి ఒక్కరికి ఇవ్వటానికి సిద్ధపడ్డాం అది నెక్స్ట్ క్యాబినెట్ లో అది క్లియర్ అయిన తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం అధ్యక్ష